ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం నాడున తెలుగులో మనం ఎండబెట్ట తగులుద్ది అంటాం. ఇలాంటి కార్యక్రమాల మీద ప్రజల్ని మరి అవేర్నెస్ కలిగించేదానికి ఈ యొక్క పంచాయతీ కార్యాలయం దగ్గర మనం ఈ అవేర్నెస్ క్యాంప్ పెట్టుకోవటం జరిగింది. దీనిలో భాగంగానే ఉచిత చలివేంద్ర కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజలకి ఎండాకాలం ఏదైతే అవసరమో దానిని పంచాయతీ వారు గుర్తించాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా గుర్తించి తగిన సౌకర్యాలు మనం ప్రజలకు ఇచ్చే దాంట్లో భాగంగానే ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ చేరటం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన గౌరవ సర్పంచ్ గారు, అదేవిధంగా మండల స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మన పిఎస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. మనం ఈరోజు ఎండాకాలం బాగా ఉంది ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం విపరీతమైన ఎండలు. వీటన్నిటినీ ఎండల నుంచి ప్రజలను మనం ఎలా కాపాడుకోవాలి, ప్రజలకి ఏ విధమైనటువంటి మరి సూచనలు సలహాలు మనం ఇవ్వాలి, మన బాధ్యత గ్రామ పంచాయతీ తరఫున అయితేనేమో అదేవిధంగా ప్రభుత్వం తరఫున ప్రజలకు అనేక రకాలైనటువంటి సౌకర్యాలలో ఇది కూడా ఒకటి. ఎండాకాలం అనేది మనం మ్యాక్సిమం ఎండ నుంచి తప్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో లాగా ఏదో బయటికి పోకపోయినా కానీ ఎండ తప్పుకునే పరిస్థితి కాదు. కాలాలు మారిపోయినాయి. ఈరోజు ఎండాకాలమే ఎండ రావట్లేదు, వర్షాకాలంలోనే వర్షాలు రావట్లేదు. కాలాలు మారిపోయినాయి. దానికి కారణం వాతావరణంలో వచ్చేటటువంటి మార్పులు. ప్రధానంగా మనం గతంలో మన గ్రామాల్లో చుట్టుపక్కల ఎక్కడ చూసినా చెట్లు ఉండేవి. చెట్లు బాగా నాటుకునే వాళ్ళం. విపరీతంగా చెట్ల నుంచి మనకు ఆక్సిజన్ రిలీజ్ అయ్యేది. వర్షాలు బాగా పడేవి సకాలంలో. అందే మన పెద్దోళ్ళు అంటున్నారు, ఈ సంవత్సరం మన కాలాలు సరిగ్గా కాలేదని. కాలాలు ఎప్పుడవుతాయి? వర్షాలు వచ్చినప్పుడు కాలాలు. వర్షాలు వస్తే పంటలు పండించుకుంటాం. రైతాంగం అంతా కూడా ఆ పొలంలో పనులు, ఆ పంటలు సకాలం ఇంట్లోకి రావటం, పంటలు వచ్చిన తర్వాత ఆ కుటుంబాలు, ఆ గ్రామాలు, ఆ పరిసరాలన్నీ కూడా బాగుంటాయి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు వర్షాకాలం ఎండాకాలం అనే అనే పరిస్థితి లేదు. నిత్యము మ్యాక్సిమం మనం మన ప్రాంతంలో అయితే తీవ్రమైనటువంటి బెట్ట ప్రాంతం, వర్షా ప్రభావం లేనటువంటి ప్రాంతం కాబట్టి దానికి తోడు అధికమైనటువంటి ఉష్ణోగ్రతలు ఈ సంవత్సరం నమోదయ్యాయి. వీటన్నిటి నుంచి ప్రజల్ని జాగృతం చేయాలనేది ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనం ఎండాకాలంలో మనం ఏదైతే తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు ఎక్కువ మంచినీళ్ళు తాగాలి. ఎందుకంటే ఎండ పడుతున్నాగానే వెంటనే చెమట పోస్తుంది. చెమట నుంచి శరీరంలో ఉన్నటువంటి లవణాలన్నీ బయటకు వస్తాయి. శరీరంలో లవణాలు తక్కువైతే కళ్ళు తిరిగి పడిపోవటం, అదేవిధంగా నీరసించటం, ఎక్కువ బాడీలో ఎక్కువ వేడి పుట్టడం, వేడి పుట్టిన దానివల్ల మన కిడ్నీస్లో స్టోన్స్ ఫార్మేషన్ కావటం, ఇవన్నీ ఒకదానికొకటి మరి కనెక్టివిటీ ఉండేటటువంటి పరిస్థితులు. వీటన్నిటి నుంచి కూడా మనం తప్పించుకోవాలంటే చిన్నప్పుడు మీరు అందరూ చూశారు పూర్వకాలం మనం గతంలో మన తల్లి తల్లులు తండ్రులు మన అవ్వ తాతలు అందరూ కూడా గ్రామంలో ఏదో ఐదారు మంది పాడి ఉండేది. మా ఇంట్లో కూడా పాడి ఉండేది, ఎద్దల సేద్యం ఉండేది మాకు. మా నానమ్మ టీచరు, ఆమె ఏం చేస్తుందంటే రెండు మూడు బాన్లకి మజ్జిగ చేసేది. పూర్తిగా మజ్జిగ చేసి రెండు మూడు బాన్లకు పెడితే పాలెం మొత్తం వచ్చి తలా ఒక సెరవు అని ఉండేది అప్పుడు. మా సెరవులు తీసుకొని వచ్చి మజ్జిగ తీసుకొని పోయేవారు. దాంతో బ్రతికేవారు చాలామంది. దాంట్లో ఉప్పు కలుపుకొని తాగి జీవించేవారు. కొన్ని చోట్ల రైతులు ఇచ్చేవాళ్ళు మనకి గతంలో. అది ఆ పాడి ఉన్నప్పుడు, ఆ ఉచితంగా ఇచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు సమాజం బాగుంది. ఇప్పుడు వచ్చిన పాలే మనం అమ్ముకుంటున్నాం. వాస్తవంగా మన ఇంట్లో పాలు కేంద్రాల్లో పోసి మనం ఏం చేస్తున్నాం, ఉదయాన్నే వచ్చేది ప్యాకెట్ పాలు కొనుక్కొని టీ పెట్టుకుంటాం ఇంట్లో.
ఇవన్నీ పరిస్థితులు మారినాయి. అందుకని ఎండాకాలంలో మనిషికి కావాల్సింది మంచినీరు. నీళ్లు మనం గంట ఒకసారి ఖచ్చితంగా తాగాలి. అదేవిధంగా ఎండకు పోయినప్పుడు ఇప్పుడు కూడా మన పెద్దలు మరి గ్రామాలలో అయితే రైతులు కూడా తల తల కూడా చుట్టుకొని వస్తారు. అది మనం షేమ్గా ఫీల్ అవుతాం. ఇప్పుడు ఏదో తల కూడా చుట్టూ సిగ్గుచేటులాగా టోపీలకు వచ్చినాం, టోపీలని పెట్టుకోవాలి. టోపీలు పెట్టుకున్న తర్వాత వైట్ క్యాప్స్ ఏంటంటే ఆ సూర్యరశ్మిని తెల్ల టోపీలు అయితే అది గ్రహించదు. నల్ల టోపీలు పెట్టుకుంటే మన ఎత్తునే ఉంటుంది మొత్తం ఎండంతా కూడా. అట్ట టోపీలు పెట్టుకోవాలి, మంచినీళ్ళు తాగాలి, కాస్త ఉప్పు అదనంగా వేసుకొని మజ్జిగ ఇవన్నీ తాగాలి. ఇంకా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ ఇవన్నీ తీసుకోవాలి. ఇవి జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలన్నీ కూడా మనం పాటించాలా, ప్రజలకు కూడా చెప్పాలా. ఉచిత చలివేంద్రాలు, ఇక్కడ మజ్జిగ ఇవ్వటం. మనం చలివేంద్రం పెట్టి చెడ్డ పేరు తెచ్చుకోకూడదు ఎప్పుడు కూడా. చలివేంద్రం పరిశుభ్రంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా. అక్కడ ఈగలు ఇవన్నీ, ఈగలు వాళ్తే ఏమైంది, ప్రజలకు అవే ఇస్తాం మనం, అవి తాగుతారు, విరోచనాలు అవుతాయి. ఇవన్నీ వస్తుంటే ఒకదానికి ఒకటి కనెక్షన్ ఉండేటువంటి ఈగలు కూడా ఇప్పుడు తేమ అవసరం పాపం, అవి కూడా ప్రాణే, అవి కూడా ఎక్కడ తేమ ఉంటే ఆడ వాలాలని చూస్తూ ఉంటాయి ఈగలు. బెల్లం కోసం ఇప్పుడు వాలటం లేదు. అది కూడా మీరు చూడండి, కోతులు కూడా నీళ్ళ కోసం రోడ్ల మీదకి వస్తున్నాయి, కుక్కలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. గతంలో విరివిగా ఎక్కడ పట్టి నీళ్లు ఉండేవి. ఈగలు ఇప్పుడు బెల్లం కోసం రాట్లా, ఇప్పుడు తేమ కోసం వస్తున్నాయి. అందుకని మనం ఏర్పరిచేటటువంటి చలివేంద్రం కానీ ఈ ప్రభుత్వ కార్యక్రమాలు ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు మనం చూసుకుంటే పది మంది మరి ఆరోగ్యాన్ని మనం కాపాడాల్సినటువంటి అవసరం ఉంది, కాపాడవచ్చు. దీనిని మనం పక్కాగా నిర్వహించి ఒక మంచి పేరు తెచ్చుకునేలాగిన ఈ చలివేంద్రాన్ని ఈ ఎండాకాలం పోయేంత వరకు పంచాయతీ వారు అందరినీ కూడా నేను సర్పంచ్ గారిని, ఈవో గారిని కోరుకుంటా ఉన్నాను.